మఠాధిపతి అయినా పీఠాధిపతి అయినా పూజారైనా వానికి రోగం వస్తే ఎయిమ్స్ పోతాడు, లేకపోతే అపోలో హాస్పిటల్ పోతాడు, పెద్ద హాస్పిటల్ పోతాడు. సద్గురు ఎడికిపోయిన మొన్న రోగం వస్తే వాడు మంత్రం వచ్చో ధ్యానం చేసి తగ్గించుకోవచ్చు కదా. ఎడికిపోయి ఎయిమ్స్ లో పోయి ఎయిమ్స్ లో పోయి సర్జరీ చేయించుకున్నాడు ఢిల్లీలో. అమిత్ షా ఎడికిపోతారా, చిరంజీవి ఎడికిపోతారా రోగం వస్తే? మన దేశంలో ఆ ఫెసిలిటీ లేకపోతే విదేశంకి పోతాడు. వాడు వచ్చేసి మన రోగం తగ్గిస్తారా? మనకు దిమాగ్ లేదు. అట్లా తగ్గాయి అట్లా తగ్గాయి అట్లా అట్లా ఇనేది ఉంటే ప్రకృతి చెప్పండి. వర్షం పడుతుంటే, గాలి దుమారం వస్తుంటే, భూకంపం వస్తుంటే ఆపమనండి వీళ్ళని. భూమి ఉంటుందేమో చూద్దాం. ఎంతసేపు అజ్ఞానంలో ఉంటారా? అరే అదొక మెంటల్ మెంటల్ పీస్ దొరుకుతుంది, మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఏదో మొక్కుకో నీకు నచ్చినప్పుడు, గంతవరకే. మాయలు అద్భుతాలు కావు. మధ్యవర్తి చెప్తున్నాడు, భారత రాజ్యాంగం చెప్తున్నది. అట్లనే యొక్క ఏది యొక్క నిన్నగాక మన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళ మతాన్ని మొక్కోవచ్చు అని చెప్తున్నది. రిలీజియస్ ఫ్రీడమ్ నువ్వు ఎవడరా తీసేయడానికి? నీకేం హక్కు ఉందిరా? వాడు పద్దెనిమిది ఏళ్ళు దాటినోడు ఎవరికి ఏం నచ్చిందో అది మొక్కుంటే ఎవరికి నష్టం లేనప్పుడు నీకేం సమస్య? నువ్వోడి నువ్వు నువ్వెందుకు మోరల్ పోలీసింగ్ చేస్తున్నావు? రియల్ వాళ్ళు నిజంగా రాజ్యాంగబద్ధంగా తప్పు చేస్తే పోలీస్ కంప్లైంట్, వాళ్ళు నువ్వు చెప్పిన దానిలో న్యాయం ఉంటే పోలీసులు చర్యలు తీసుకుంటారు. కానీ నువ్వోడిరా వాడిని ఆడికో ఇడికో కొట్టడానికి. మరి ఏం చేస్తారు వాళ్ళు కొడుతుంటే వీడు ప్రొటెక్షన్ ఎడే చేస్తున్నాడు. ఇప్పుడు వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అట్లే అంటారు. అమెరికాలో ఒక్క గుడి ఉండొద్దు అంటారు, యూకేలో ఒక్క గుడి ఉండొద్దు అంటారు, ఇంకో దేశంలో ఇంకో గుడి ఉండొద్దు అంటారు. ఇస్లామిక్ రాష్ట్రం, ఇస్లామిక్ దేశమైన దుబాయ్లో కూడా గుడి కట్టుకొని ఇచ్చిండు కదరా. వేరే దేశ వాళ్ళు క్రిస్టియన్స్ మేము హిందువులకి పెట్రోల్ పెట్రోల్ అమ్మమంటారు, ఇంకో దేశపోడు ఆయుధాలు అమ్మమంటాడు క్రిస్టియన్ దేశపోడు. మేము క్రిస్టియన్ తయారు చేసిన వాట్సాప్, ఫేస్బుక్ ఇంకో టెక్నాలజీ వాడొద్దు అంటాడు. ఇక భారతీయ హిందువుల దగ్గర మేము సాఫ్ట్వేర్ మాకు వద్దు అంటాడు, హిందూ డాక్టర్ మాకు వద్దు అంటాడు, హిందూ ఇంజనీర్ మాకు వద్దు అంటాడు. అప్పుడు ఏం చేస్తారా? ఏం తింటారా? అంబికత్తులు పట్టుకొని ఒకందొకటి పొడుచుకొని తింటారా? అది ఏం చేస్తారా? జడ్డీ గ్యాంగు భగవద్గీతలు ఉన్నాయో పాటించండి రా, వాళ్ళు ఉన్నాయి కూడా పాటిస్తలేరు కదా ఇలా కొడుకులు. మీరు మిమ్మల్ని పంపిస్తున్న మీ నాయకుల పిల్లలు ఏం చేస్తారు? bandi sanjay గారి కొడుకు ఏం చేస్తున్నారు? జమ్మి కత్తి పట్టుకుని రోడ్ల మీకు వస్తుండారా వాడు? రఘునందన్ రావు గాని కొడుకు బిడ్డలు పిల్లలు గాని వారి భార్య గాని రోడ్డు మీకు వస్తున్నారా జమ్మి కత్తులు పట్టుకొని? నడ్డా పిల్లలు వస్తున్నారా? అమిత్ షా పిల్లలు వస్తున్నారా? రాజ్నాథ్ సింగ్ పిల్లలు వస్తున్నారా? సుష్మా స్వరాజ్ వాళ్ళ బిడ్డ వస్తున్నారా? వాజ్పేయికి సంబంధించిన చుట్టాలు వస్తున్నారా? modi గారికి చెందిన చుట్టాలు వస్తున్నారా? అంటే మీ నాయకుల పిల్లలు ఏమో ప్రశాంతంగా ఉన్నారు. ఎవట్రా జమ్మి కత్తులు పట్టుకొని రోడ్ల మీకు వస్తుంది? ఎడ్డి పాడుకోలు ఏం పని చేయ శాతకాక మన్ బీరు వస్తా బిర్యానీ వస్తా అంటే రోడ్ల మీకు జమ్మి కత్తులు పట్టుకొని వస్తారా బోసిడికే వాళ్ళు? bandi sanjay గారిని కొడుకులు రమ్మనరా, కొడుకులు రమ్మనరా? వాడు విలాసంగా ఎందుకు తిరుగుతుర్రా? ఏది బెంగాల్లో మత కలహాలు రెచ్చగొట్టేందుకు సనాతన ఏక్తా మంచ్ సభ్యులు చందన్ ప్రోగ్యా ప్రోగ్యాజిత్ కుట్ర పన్నారు. రైల్వే స్టేషన్లో బాత్రూంలో pakistan జెండా అతికించి హిందుస్థాన్ ముర్దాబాద్, pakistan జిందాబాద్ అంటూ నినాదాలు రాశారు. దీనిపై దీన్ని ముస్లింపై మోపి మత విద్వేషం సృష్టించాలనే దురుద్దేశంతో చేశారు. కానీ పోలీసుల దర్యాప్తులో అసలు కథ బయటపడింది. వీరిని అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
ఇది పరిస్థితి. అట్లా చేస్తే ఏం లాభం వచ్చిందిరా? ఇప్పుడు నువ్వు pakistan అట్లా అట్లా విద్వేషంగా లేచినావు అనుకో, అంటే ఏం చేయాలి? ఈ భారతదేశంలో ముస్లిం చంపేయాలన్నా ఏంది మీ మీ బాధ ఏంది? నాకు అర్థం కాదు. మీరు అట్లా చేయడం వల్ల ఏ ఎవరికి లాభం వస్తున్నది? భారతదేశంలో ముస్లింలు ఉండొద్దా? వాళ్ళు చంపేద్దామా? ఏం ఏంది మీ గోల్ ఏంది? మరి విదేశాల్లో ఉన్న హిందువులను కూడా చంపేస్తామంటారు అన్ని దేశాలలో.
एक वीडियो बहुत ज्यादा वायरल हो रहा है, इसको देखिए।
दोगले हिंदुओं, बच गए तुम लोग इस बार। हाथ में सरकार आते आते राम भक्त हिंदुओं ने बचा लिया, नहीं तो राहुल हमें आरक्षण देता, अयोध्या में मंदिर की जगह दोबारा से मस्जिद बनती हमारी। मगर पांच साल और सही, बनेगी बनेगी अल्लाह की रहमत हो।
आपको पता है इसका नाम क्या है? ये कोई मुसलमान नहीं है, एक hindu है, धीरेन्द्र राघव, जो इस तरीके की वीडियो फैला रहा है जिससे कि समाज के अंदर नफरत बढ़े, जो इन अंधभक्तों का अक्सर काम हुआ ही करता है। इसके चैनल पर व्यूज नहीं आते तो ये इसने सोचा hindu muslim कर लेते हैं। अभी से कुछ दिन पहले अब की बार चार सौ पार की वीडियो बना रहा था, जो कि इनकी तीन सौ पार भी नहीं कर पाए।
modi सरकार चार सौ पार।
इससे पहले कि ये वीडियो और अंधभक्तों तक पहुंच जाए, वो अपने अंधभक्त सर्कल व्हाट्सएप यूनिवर्सिटी में इसको शेयर करें। आप इसको पहले ही अंधभक्तों तक पहुंचा दीजिए, जिससे कि नफरत फैलने से पहले ही उनका झूठ जो है वो एक्सपोज हो जाए।
అర్థమైందా? వాడు హిందువు, అట్లా అట్లా వేషం వేసుకున్నాడు బాడుకో. ఓకే, అర్థమైందా మిత్రులారా? కానీ అట్లా చేయడం వల్ల ఏం లాభం అవుతుంది బాడుకోలేక? నాకు అది అర్థమైతలేదు. అర్థమైందా? నువ్వు మేక్ ఇన్ ఇండియా ఇది అది చేస్తా అంటే గెలిచినావు, నువ్వు మతం పేరు చెప్తే ఎప్పుడు గెలవలే. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? హిందువులను ఓడగొడుతున్నాడు, ముస్లింలు కాదు, bjp rss చెత్త బాడుకోలే కొడుతున్నారు. ఒకవేళ ఒకటి రెండు సందర్భాల్లో పేద ముస్లింలకు డబ్బులు ఇచ్చైనా ఆ లష్కరే తోయిబా లాంటి వాళ్ళ యొక్క సంస్థలతో అగ్రిమెంట్ చేసుకునైనా వాళ్ళతోటైనా చేయిస్తుంది ఈ బాడుకోలే. hindu muslim చేస్తే లాభం ముస్లింలకి ఈ వన్ పర్సెంట్ కూడా లాభం కాదు. హిందువులను కొట్టడం వల్ల ముస్లింలకి ఏ రకంగా లాభం అవుతుందో మీరు చెప్పండి. కాబట్టి ముస్లిం వాడు కొడతలేడు. అట్లా ముస్లింలకు కొట్టినట్టుగా నటించి ఈ హిందువులను కొడితే లాభం అయ్యేది ఎవరికి? హిందువుల పేరు మీద రాజకీయం చేస్తున్న bjpకి తప్ప ఎవరికి లాభం లే. కాబట్టి ఈ బ్రాహ్మణ ముండా కొడుకు, ఆర్య బ్రాహ్మణ ముండా కొడుకులు, పర్షియా దేశానికి చెందిన మధ్య ఆసియా చెందిన ముండా కొడుకులు అనార్యులను చంపుతున్నారు, ఇంకో ఆర్యుని చంపుకోరు. కాబట్టి మనకు సిగ్గుచరం ఉండాలి, ఆలోచించాలి. ఇక్కడ ఇక్కడ వాడు bandi sanjay మనిషి హిందువుల మీద దాడి చేపిస్తున్నాడు, చేపించి ముస్లింలు చేస్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు. ఆ యొక్క రామునికి సంబంధించిన అది శ్రీరామనవమి యాత్ర ఆ మసీద్ ముందరికెళ్ళి పోతుంటే అంటే ఎవడు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఏం చెప్తున్నాయి? మన దేశంలో దాడులు చేస్తుంది చేయిస్తుంది ముస్లింలు కాదు, ఈ bjp rss లంబడి కొడుకులు. ఎందుకు చేస్తున్నారు? hindu muslim చెత్త నింపి దాన్ని హిందువుల ఓట్లని కొల్లగొట్టడానికి.
బాడుకోలు ఆ కొట్టే బాడుకోలు ఒక్కడైనా చదువుకున్నాడా? ఆ కొడుతున్న బాడుకోలకి పైసలు ఇచ్చి ఎవడు చేయిస్తున్నాడు? అరే వాళ్ళకు ఎవరిని నచ్చిన మతాన్ని వాళ్ళు మొక్కుంటే నీకేమైంది బే? మరి ఇక ఇవాళ నన్ను కూడా పట్టుకొని నువ్వు బైబిల్ చదువురా అని నన్ను కూడా ఓడవచ్చి కొడతాడు. ఇప్పుడు ఏడ పుట్టిర్రా, ఎందుకు పుట్టిర్రా? బాడుకోలు కొట్టే బాడుకోలు ఒక్కడికన్నా ఇంత ఇంత విషయ పరిజ్ఞానం ఉందా? వీడిని ఎవరినైతే కొట్టి కొట్టుపోరా అని చెప్పిన ఈ బాడుకోలకు సంబంధించిన లీడర్ల పిల్లలు, bandi sanjay గారి పిల్లలు ఇట్లనే ఇట్లనే రోడ్ల మీదకి వచ్చి కొడుతుర్రా. ఓ బొట్టు పెట్టుకున్నారు అనుకో, ఏమైపోయిందిరా? కాదు, వాళ్ళ వందల ఇద్దరు పెట్టుకోలేదు. ఓకే, ఇద్దరు వాళ్ళు బైబిల్ ఏదో ఉన్నట్టుంది, క్రిస్టియానిటీ ఏదో ఉన్నది. సో మిగతా తొంభై తొంభై తొమ్మిది మంది బొట్టు పెట్టుకున్నారు కదరా. సో బొట్టు పెట్టుకుంటే ఏమైంది, బొట్టు పెట్టుకోకపోతే ఏమైంది? ఇప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకున్నారు అనుకో, ఏమైపోయిందిరా? లేకపోతే పంట భూమిలోకి వెళ్ళి పంట ఉద్భ ఉద్భవిస్తుందా? ఏమైతుంది? నేను బొట్టు పెట్టుకుంటే ఏమైతుంది, పెట్టుకోకపోతే ఏమైతుంది? అమ్మ కడుపులోకి వెళ్ళి వచ్చినట్టు బొట్టు పెట్టుకున్నారా బోసుడికే? బొట్టు ఏందిరా అది? పసుపు, పసుపుని పసుపుని అట్లా తయారు చేస్తారు. గిట్ల గిట్ల హింస చేయమని చెప్పారా హిందుత్వంలో? మరి ఓం శాంతి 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 సహనౌ సహనౌ గుణస్తు ఇదెందుకు చెప్తారా బోసుడికే వాళ్ళు? మళ్ళీ ఆయన ఒక నలుగురిని తీసుకొచ్చి మళ్ళీ కొట్టరాదు ఈ వాడుకోవాలని, అది పెద్ద విషయమా? అందుకే చదువుకోని రా, చదువుకోని రా, పదిహేనో తరగతి అన్న చదువుకోని రా అని చెప్తున్నా. చదువుకున్నాడు ఏ మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా వంద సార్లు ఆలోచిస్తాడు. చెప్పులు కుట్టినా మంచి డిఫరెంట్ కుడతాడు, వ్యవసాయం చేసినా డిఫరెంట్ చేస్తాడు. చదువు అంటే ఉద్యోగం కోసం కాదురా, ఎవడో ముచ్చట చెప్పినా అర్థమవుతుంది. అందుకే చదువుకోని రా చదువుకోని రా అని నెత్తినోరు కొట్టుకుంటా. చదువు అంటే అదేదో పాపం అనుకుంటారు. ఇది ఇది గోదావరి కండ్ల, ఇది ఇంకో ఇన్సిడెంట్.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ, ఇది దీనికి సంబంధించి మత మా- మత మార్పిళ్లకు సంబంధించిన
మా హిందువుల ఇజ్జత్
అంతే కదా? తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వు చింపై. ఆ కవర్ తీ, కవర్ తీపై చింపై.
అంటే భారతదేశాన్ని ఇక నార్మల్గా ఉండనియరు, ఇంకా మొత్తం నాశనం చెప్పి ఇంటర్నేషనల్ లెవెల్లో. ఓకే.